హలో అందరికీ, ఈ వీడియోలో నేను మీకు మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. సమ్మర్లో ఒక్కసారైనా మామిడికాయలతో ఇలా పులిహోర చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను గ్లాసు బియ్యంతో పులిహోర చేసుకుంటున్నానండి. కాబట్టి ఇక్కడ నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. మీరు తీసుకునే బియ్యం క్వాంటిటీని బట్టి మామిడికాయలు కూడా తీసుకోండి. మామిడికాయపై ఉన్న తొక్కు మొత్తం ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా పెద్ద ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పులిహోరలో కలుపుకునే పొడిని తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో పావు టీ స్పూన్ మిరియాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ మినపగుండ్లు వేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆవాలు చిటపట అన్న తర్వాత ఇప్పుడు ఇందులో పల్లీలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగైదు ఎండుమిరపకాయలు, అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పును కూడా వేసుకుంటున్నానండి. మీరు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పొడిని అందులో వేసుకోవాలి. ఇలా ఈ పొడి వేసుకోవటం వల్ల పులిహోర స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పొడి మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. గుప్పెడి కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా తిప్పుకోవాలి. ఇప్పుడు మనం కచ్చాపచ్చాగా చేసి పక్కన పెట్టుకున్న మామిడి తురుమును అందులో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. మామిడి తురుముని ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే అన్నం చల్లారి పెట్టేసుకున్నానండి. ఈ అన్నంలో ఎక్కడా కూడా ఉండలు లేకుండా చూసుకొని మొత్తం పొడి పొడిగా ఉండేలా చేసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం అన్నంలో బాగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పైన కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయినట్లే.